Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. గత కొన్ని సంవత్సరాల నుంచి రాజకీయాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలను గమనిస్తూనే ఉన్నాం. ఇప్పుడు కూడా ఈ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయాల్లో పరిస్థితులు గమనిస్తూనే ఉన్నాం. ఇక్కడ ముఖ్యంగా రాజకీయ పార్టీలు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజున ఎన్డీఏ కూటమి కావచ్చు, ఆ రోజున వైసీపీ పార్టీ కావచ్చు, ప్రతి ఒక్కరూ ఒక రాజకీయ పార్టీ గెలిచింది అంటే దానికి కారణం కేవలం పార్టీ కార్యకర్తలే కాదు, పార్టీతో సంబంధం లేని వ్యక్తులు కూడా ఓట్లేస్తే మాత్రమే మీ రాజకీయ పార్టీలు గెలుస్తాయన్న సంగతిని ఈ రోజున రాజకీయ పార్టీలు విస్మరిస్తున్నారు. అధికారంలో లేనప్పుడేమో అన్ని రకాల ప్రజల్ని, అన్ని సామాజిక వర్గాల ప్రజల్ని కలుపుకొని పోతున్నారు. వన్స్ ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అహంకారం నెత్తికెక్కేసి ప్రజలు ఎవరైతే గెలుపు కోసం పనిచేశారో వాళ్ళ పక్కన పెడుతున్నారు. ముఖ్యంగా కామన్ పీపుల్, మోటల్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, పార్టీ మీద అభిమానంతో ఎవరైతే ఓట్లు వేస్తున్నారో వాళ్ళని విస్మరిస్తూ వాళ్ళని ఇబ్బందులు గురి చేస్తున్నారు. కేవలం పార్టీ కార్యకర్తలు చెప్పిన మాటలు విని ఈ రోజున రాజకీయ పార్టీలు ఇటువంటి ధోరణి ప్రదర్శిస్తుంటే అది నష్టం పార్టీకే. ఆ పార్టీకి నష్టం జరుగుద్ది, అక్కడ ఉన్న స్థానిక శాసనసభ్యుల వారికి నష్టం జరుగుద్ది. ఆ విషయాన్ని వీళ్ళు మర్చిపోతున్నారు. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలను చూస్తున్నాం, రాజకీయ పార్టీ మారిన తర్వాత వెంటనే అప్పటి వరకు ఉన్నటువంటి డ్వాక్రా ఎమ్మెటలు కావచ్చు, ఫీల్డ్ అసిస్టెంట్లు కావచ్చు, రేషన్ డీలర్లు కావచ్చు, ఇలాంటి పోస్టులని తీసేయటం జరుగుతుంది. పార్టీ మారగానే ఎవరి కార్యకర్తలకు వాళ్ళకి ఇచ్చుకోవడం జరుగుతుంది. ఇది కొంతవరకు పార్టీ కార్యకర్తలుగా పనిచేశారు కాబట్టి వాళ్ళకి ఇవ్వటంలో ఎటువంటి ఇబ్బంది లేదు, అది ఏ పార్టీ అయినా దాన్ని అనుసరిస్తున్నాయి. కానీ ఇప్పుడు ఒక అడుగు ముందుకేస్తున్నారు. ఇది కార్యకర్తల అత్యుత్సాహమా, పార్టీ ద్వితీయ శ్రేణి నాయకుల యొక్క అత్యుత్సాహమా, లేకపోతే అధిష్టానం నిర్ణయాలా ఏదైతే తెలియదు. కానీ పార్టీ ప్రతిష్టను దిగజారుస్తూ స్థానిక శాసనసభ్యులు వారిని ఇబ్బందులు గురి చేసే పరిస్థితి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం గమనిస్తున్నాం. ఎందుకంటే నా దృష్టికి నేను కొన్ని గమనించాను. కాంట్రాక్ట్ బేస్ మీద అవుట్ సోర్సింగ్ పోస్టులు 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు సర్వీస్ ఉన్నటువంటి వ్యక్తుల్ని ఈ రోజున రాజకీయ కక్ష కట్టేసి ఉద్యోగాల నుంచి తీసేస్తున్నారు. అది సబ్స్టేషన్లు కావచ్చు, మున్సిపాలిటీల్లో కావచ్చు, లేకపోతే ఇంకెక్కడైనా కావచ్చు. అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ బేస్ మీద ఉన్నటువంటి ఉద్యోగాలు వీళ్ళు స్టార్టింగ్ లో ఏ ప్రభుత్వ అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వం వారితో చెప్పేసి అందులో జాయిన్ అయ్యి ఉండొచ్చు, తప్పులేదు. ఆ కార్యకర్తలతో ఆ నాయకులతో మాట్లాడి జాయిన్ అయ్యి ఉండొచ్చు. కానీ తదుపరి వాళ్ళు రాజకీయాలకి దూరంగా ఉంటూ ఉద్యోగాలు చేస్తున్నా సరే, రాజకీయాలు చేస్తూ ఉద్యోగాలు చేస్తున్నా సరే, కాంట్రాక్ట్ బేస్ మీద ఉద్యోగాలు చేసే వాళ్ళు వాళ్ళ జీవితాలను వారు ఆ ఉద్యోగం బేస్ చేసుకొని వాళ్ళ జీవితాలని వాళ్ళు ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకెళ్తారు. పిల్లల చదువులు కావచ్చు, హౌసింగ్ లోన్లు కావచ్చు, ఇవన్నీ కాంట్రాక్ట్ బేస్ మీద ఉద్యోగం పోయిద్ది అన్న ఆలోచన వాళ్ళకు ఉండదు. ఇది ఖచ్చితంగా ఉంటుంది అన్న ఉద్దేశంతోనే వాళ్ళు దానికి తగ్గట్టు కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రణాళికలు రచించుకుంటారు.
ఆ ప్రాసెస్ లో వాళ్ళు ఉండగా ఇప్పుడు సడన్ గా పార్టీలు మారగానే ఈ రోజున కూటమి ప్రభుత్వంలో ఇవి చాలా చూస్తున్నాం. మున్సిపాలిటీలో ఉద్యోగాలు కావచ్చు, లేకపోతే సబ్స్టేషన్లు కావచ్చు, లేకపోతే ఇంకా ఇంకా కొన్ని ఉద్యోగాలు, రేషన్ డీలర్లు ఇంకోటి ఇంకోటి మీరు తీసేసిన ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ కాంట్రాక్ట్ బేస్ మీద, అవుట్ సోర్సింగ్ మీద 20 సంవత్సరాలు, 15 సంవత్సరాలు సర్వీస్ ఉన్న వ్యక్తుల్ని మీరు ఈ రోజున తొలగిస్తున్నారు అంటే ఇది చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను. ఎవరిని తీసేసినా సరే, అది ఏ పార్టీ చేసినా సరే, ఏ పార్టీ చేయకూడదు. కాంట్రాక్ట్ బేస్ మీద ఉద్యోగాలు చేసేవాళ్ళు 18 సంవత్సరాలు సర్వీసు అందులో ఉండి, 20 సంవత్సరాల సర్వీస్ ఉండి ఈ రోజున మీరు రోడ్డును పడేస్తే వాళ్ళ కుటుంబాలు ఏం కావాలి, వాళ్ళ పిల్లల భవిష్యత్తులు ఏం కావాలి? ఖచ్చితంగా దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి స్థానిక శాసనసభ్యుల వారికి నేను మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే ద్వితీయ శ్రేణి నాయకులు వాళ్ళ స్వార్థం కోసమో, లేకపోతే వాళ్ళ డబ్బు ఆపేక్ష కోసమో, లేకపోతే వాళ్ళకున్న రాజకీయ కక్షల కోసమో ఈ రోజున ఈ ఉద్యోగాలు తీసేస్తే అది పార్టీకి తీవ్ర నష్టం జరుగుతుంది. దానివల్ల స్థానిక శాసనసభ్యులు కావచ్చు, పార్టీ కావచ్చు, అధికారాన్ని కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. అధికారులకు ఇది స్థానిక శాసనసభ్యుల వారు కూడా గమనించాలి. కేవలం పార్టీ కార్యకర్తలు 30-35% కార్యకర్తలు ఉండి ఓట్లు ఎత్తేనే ఈ రోజున 164 సీట్ల దాకా రాలేదు. మిగిలిన సామాన్య ప్రజలందరూ మీ పార్టీకి ఓట్లేస్తేనే మీరు గెలిచారు. కేవలం 30% కార్యకర్తలు ఓట్లేస్తేనే ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి రాదు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఇది గుర్తుపెట్టుకోవట్లా. అధికారంలోకి రాకముందు నాయకులు అందరూ గ్రామాల్లో తిరుగుతూ మీరు ఖచ్చితంగా మా పార్టీకి పోటేయండి, మీరు ఖచ్చితంగా మిమ్మల్ని కలుపుకొని పోతాం, మీకు మిమ్మల్ని తగిన స్థానం కల్పిస్తామని చెప్పేసి ప్రచారాలు చేసిన నాయకులు, కార్యకర్తలు ఈ రోజున అధికారం రాగానే సామాన్య ప్రజలందరినీ పక్కన దెంగేసి కేవలం పార్టీకి సంబంధించిన క్యాడర్ మేమే, మా పార్టీ మేం చేస్తేనే గెలిచింది, మేము లేకపోతే పార్టీ లేదు, ఏదైనా సరే ప్రభుత్వానికి లబ్ధి మా ద్వారానే జరగాలి, మేము చెప్పిందే శాసనం అనే మూర్ఖత్వపు ఆలోచనల వల్ల పార్టీ దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇది గమనించాలని కోరుకుంటున్నాం. ఇందులో మరీ ముఖ్యంగా ఈ కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా ఉన్న ఉద్యోగాలన్నీ ఒక్కసారిగా తీసేసి మళ్ళీ టీడీపీ వాళ్ళని జాయిన్ చేసుకోవటమా, లేకపోతే టీడీపీలో పనిచేస్తున్న ఉన్న ఉద్యోగాలు మొత్తం తీసేసి మళ్ళీ వైసీపీలో వాళ్ళని జాయిన్ చేసుకోవటమా చేస్తే పోనీ అది కూడా రాజకీయ కోణంలో జరిగిందిలే అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక మతలబు జరుగుతుంది. ఎవరైతే ద్వితీయ శ్రేణి నాయకులు అండుంది వాళ్ళకి రాజకీయ అండా లేకపోతే వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి వాళ్ళని ప్రలోభ పెట్టడమా ఏదైతే జరుగుద్దో వాళ్ళ మాత్రం ఉంచేసి మిగిలిన వాళ్ళని తీసేస్తున్నారు. కేవలం 1%, 2%, 3% జనాభాను తీసేస్తూ అది కూడా ద్వితీయ శ్రేణి నాయకులు డబ్బులు అన్నేస్తున్నారు, లేకపోతే వాళ్ళని ప్రసన్నమన చేసుకుంటున్నారు, మిగిలిన వాళ్ళు తీసేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? రాజకీయ కక్షతో తీసేస్తే అక్కడ ఉన్నటువంటి ప్రతి పోస్టు తీసేయాలి కదా. మరి ముగ్గురుని ఇద్దరిని ఉంచేసి మిగిలిన ఒకళ్ళిద్దరిని తీసేయటం ఎంతవరకు కరెక్ట్? ఇది తప్పు. దీంట్లో పాటు మళ్ళీ తీసేసే వాళ్ళు కూడా ఎక్కువగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు తీసేస్తున్నారు. మళ్ళీ ఎక్కడ కూడా వేరే కమ్యూనిటీలు ఎవరైతే అధికారంలో ఉంటున్నారో ఆ కమ్యూనిటీలు తీసేయట్లా.
ఈ అగ్రవర్ణాల కమ్యూనిటీ ఉద్యోగాలు తీసేయట్లా, మళ్ళీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు తీసేస్తున్నారు. ఒకసారి ఆలోచించండి, ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులు కూడా ఆలోచించండి. వీళ్ళ ఉద్యోగాలు తీసేయడానికి కూడా మళ్ళీ ఎవరిని ముందు పెడుతున్నారు? ఇక్కడ ఉన్న ఈ నాయకులనే ముందు చూపిస్తున్నారు, ఈ కమ్యూనిటీలో ఉన్న నాయకులనే ముందు చూపిస్తున్నారు. అంటే మన భుజాన్ని వాడుకుంటూ మన భుజం మీద తుపాకీ పెట్టి ట్రిగ్గర్ వాళ్ళు నొక్కుతూ అంతిమంగా కాల్చింది ఎవరంటే నీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తే నిన్ను కాల్చాడని చూపిస్తున్నారు. కానీ గన్ను వాళ్ళదే, ట్రిగ్గర్ వాళ్ళదే, భుజం మాత్రమే మంది. ఇది గమనించండి ద్వితీయ శ్రేణి నాయకులు, ఈ కమ్యూనిటీలో ఉన్న నాయకులు కూడా. అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు తీసేయడానికి నేను వ్యతిరేకం. దానిని ఎవరైనా సరే, ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే దీన్ని ఖండించాల్సిందే తప్పనిసరిగా. ఎప్పటికైనా సరే స్థానిక శాసనసభ్యుల వారు కావచ్చు, పార్టీకి సంబంధించిన వ్యక్తులు కావచ్చు, ఒకసారి ఆలోచించండి. అవుట్ సోర్సింగ్ జాబ్స్ సబ్ స్టేషన్లు కావచ్చు, మున్సిపాలిటీలు కావచ్చు, సచివాలయ పంచాయతీ ఆఫీసులు కావచ్చు, లేకపోతే నగర పంచాయతీ కార్యాలయాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, కాంట్రాక్ట్ బేస్ మీద ఉద్యోగాలు చేసే వ్యక్తుల జోలికి వెళ్లకుండా మీరు ఇచ్చేటటువంటి రేషన్ డీలర్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాటిని ఎటు పార్టీ మారగానే మార్చుకుంటారు కాబట్టి వాటిని మార్చుకోవాలని చెప్పేసి విన్నవించుకుంటూ, ఇది ఇలానే కొనసాగితే దీని మీద ఖచ్చితంగా ఈ ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులు ఉన్నారో మీరు అందరూ ఏకతాటి మీదకి రాకపోతే మీ వాళ్ళనే చూపించేసి మీ కన్ను పొడుస్తున్నారు. మిమ్మల్ని ఆర్థికంగా ఎదగకుండా, రాజకీయంగా ఎదగకుండా, మీలో ఐక్యత లేకుండా మీ మధ్య చిచ్చు పెట్టేసి మిమ్మల్ని ఇద్దరిని విడగొట్టేసి లబ్ధి పొందుతున్నారు. ఖచ్చితంగా దీని మీద ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనవి చేసుకుంటూ, నా వీడియోలో కనుక తప్పులుంటే నన్ను క్షమించండి. నా వీడియో కరెక్ట్ అని భావిస్తే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.